నేను తినిపిస్తా బాయ్ సార్.
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టండి ఫస్ట్. సార్ లేదు లేదు సార్, వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్ ఫ్యామిలీ మెంబర్స్ పెట్టండి సార్ ప్లీజ్.
లేదు, మేము పెడతాం సార్ మా
Thank you. మీరు తీసుకోండి సార్. Thank you
మనందరి ప్రియతమ నాయకులు మంతిని ఎమ్మెల్యే శ్రీధర్ బాబు గారు, అట్లాగే మన తెలంగాణ రాష్ట్ర IT మరియు వ్యవహారాలు, శాసన వ్యవహారాలు, ఇండస్ట్రీస్ కామర్స్ మినిస్టర్ గారు, మన ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్లో మనందరి అతని శ్రేయోభిలాషులు అందరం కలిసి ఇక్కడ ఆఫీసులో జరుపుకుంటున్నాం జన్మదిన శుభాకాంక్షలు. వారు ఇంకా మా మంతిని ప్రాంతానికే కాక తెలంగాణ రాష్ట్రంలో కూడా మంచి, ఆయన ఇంతకుముందు కూడా మంత్రి, మా పెద్దలు స్వర్గీయులు శ్రీపదరావు గారికి మూడో కొడుకు కనుక ఆయన మరణ మరణానంతరం అతన్ని తీసుకొచ్చి ఎమ్మెల్యేగా పెట్టి ఆ ప్రాంతంలో మంచి సేవలు చేశాడు. అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో కాకుండా ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఆయన ఇంతకుముందు మంచి సదాగా చదువుకున్నాడు కనుక, అంటే చాలామంది ఉన్నారు చదువుకున్నారు, కానీ ఆయన ఆయనకు ఉన్నటువంటి దాంట్లో చదువుకొని ఇలా ఈ గ్రామాలలో మేము చదువుకున్నట్టుగా, అంటే మా మేము ఒక గ్రామం వాసులం కనుక వాళ్ళు వచ్చి హన్మకొండలో హైదరాబాద్లో చదువుకుంటే ఇక్కడ గ్రామాలలో పిల్లలు కూడా ఎందుకు చదువుకోకూడదు, వాళ్ళకు కూడా ఎందుకు క్రమశిక్షణ కావద్దు, పేదవాళ్ళకి ఇల్లు ఎందుకు ఉండద్దు అనేటువంటి సంకల్పం కొద్దీ అప్పుడు రాజశేఖర రెడ్డి గారితో మాట్లాడి ఇట్లా ఇట్లా చేయాలి సార్ అని చెప్పేసి చాలాసార్లు మేము రాజశేఖర గారు ముఖ్యమంత్రి ఉండడానికి కూడా ఆయన మాట్లాడిండు. అట్లాగే ఇప్పుడు కూడా కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర కూడా అట్లాగే ఉండే, రోశయ్య గారి దగ్గర అట్లనే ఉండే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా చాలా తెలంగాణ రాష్ట్రంలో చాలా మా ఎండి గారు వారు ముఖ్యమంత్రి గారు వేరే దేశాల్లో కూడా పోయి కొన్ని వేల కోట్ల రూపాయలు పట్టుకొచ్చి అలా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో నడపడానికి ఆయన కంకణం కట్టుకున్నాడు. ఎందుకంటే చాలా చక్కని లీడరు, ఆయనకు ఉన్నటువంటి వేరే అవలక్షణాలు ఏమి లేవు. ఎప్పటికీ మంతిని మంతిని పట్ల ఇప్పుడు రాష్ట్రం పట్ల మంచి పనులు చేస్తాడు కనుక వారు ఇంకా ఎన్నో పనులు చేయాలి. ఆ దేవుడు ఆయన ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఇంకా ఎన్నో ఉన్నత పదవులకు పోవాలని కోరుతూ నేను ముగిస్తాను.
సార్ కనుక్కోండి. నేను సార్ సార్ని కలవడానికి ట్రై చేస్తున్నాను, వెళ్తాను.
మరి.
మీరు వచ్చినప్పుడు చెప్తాను, చెప్పండి.